ఇప్పుడంటే ఆన్లైన్ షాపింగ్స్ ఎక్కువైపోయి మన షాప్లోకి వెళ్ళి తీసుకోవట్లేదు. కానీ నేను 90s kid అనమాట నేను. అప్పుడు మా ఇంటి దగ్గరికి, మేము చదువుకునే రోజుల్లో ఇంటి దగ్గరికే వచ్చి చీరలు కానీ, డ్రెస్సులు కానీ, నైటీలు కానీ, నైట్ డ్రెస్సులు కానీ ఏవైనా సరే ఇంటి దగ్గరికి వచ్చేవి. మేము షాప్కి వెళ్ళి అవసరం కూడా లేకుండా ఇంటి దగ్గరికే వచ్చేవన్నమాట. ఇప్పుడు ఏంటంటే మొత్తం అరచేతిలో పని అయిపోతుంది అనమాట, అదే ఆన్లైన్ షాపింగ్ వల్ల. మొత్తానికైతే ఈరోజు పాసి మొహం వేసుకొని మరి నేను డ్రెస్సులు అయితే కొంటున్నానండి. నా పని నేను కామ్గా చేసుకుంటుంటే ఈ అన్న వచ్చేసి డ్రెస్సులని అమ్ముతా ఉంటే పిలిచామన్నమాట. పిలిచి మొత్తానికైతే డ్రెస్సెస్ అయితే చూస్తూ ఉన్నాము. దాంట్లో నాకు ఒకే ఒక డ్రెస్ నచ్చింది. నా ఫేవరెట్ కలర్ బ్లాక్ అండి. ఆ బ్లాక్లో ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. కాస్ట్ ఎంత పడి ఉంటుందో మీరు ఖచ్చితంగా గెస్ చేయాల్సింది. మొత్తానికైతే నేను లాస్ట్లో చెప్తానండి ఎంత పడింది అనేది. నేనైతే బ్లాక్ కలర్లో డ్రెస్ అయితే తీసుకున్నా. ఇక్కడ నేను ఒకటి బ్లాక్ కలర్, ఒకటి యాష్ కలర్ రెండు తీసుకున్నాను అనమాట. కానీ ఒక్కటే తీసుకుందామని డిసైడ్ అయిపోయినా. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 200 పడ్డదండి. ఇంకా స్టిచ్చింగ్ 200 పడుతుంది. మొత్తానికైతే ఇదనమాట నా మినీ.